మిత్రులారా, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి డిసెంబర్ ఒకటి నాటికి రెండు సంవత్సరాలు కావస్తున్నటువంటి స్థితిలో ఈ రోజు అనేక హామీలు, ఆరు గ్యారంటీలు, అనేక వందల కొద్ది హామీలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి అమలులో చాలా చాలా వెనుకబడి ఉన్నాడు అనడానికి ఈ రెండు సంవత్సరాల కాలం మనకు కనబడుతూ ఉన్నది. ఈ ప్రాంతంలో ముఖ్యంగా భూపతి రెడ్డి ఎమ్మెల్యే గారికి గెలవక ముందు కూడా చెప్పినటువంటి విషయం, ఈ ఇందిరమ్మ రాజ్యం వస్తే పరిష్కారం అయితే అని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అమలులో చాలా వెనుకబడి ఉన్నది. అట్లాగే ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి భూములు, ముఖ్యంగా సిరికొండకు సంబంధించి ఫైవ్ థర్టీ సర్వే నెంబర్ భూములు కానీ, గడ్కోల్లో ఉన్నటువంటి వంద సర్వే నెంబర్కి సంబంధించిన భూములు కానీ, hussainnagar లో ఉండేటటువంటి సీలింగ్ లో తీసుకున్నటువంటి ఎనిమిది వందల ముప్పై ఆరు సర్వే నెంబర్ లో భూమి ఒక ల్యాండ్ ల్యాండ్ నుంచి తీసుకొని పేదలు, ముఖ్యంగా దళితులు, బీసీలు, మైనార్టీలు చాలా రోజుల నుంచి చాలా సంవత్సరాల నుంచి కాస్తు చేసినటువంటి భూముల్ని ఈ భూభారతి వచ్చిన తర్వాత పరిష్కారం చేస్తామన్నారు. ధరణిలో మళ్ళీ పాత యజమాని పేరు వాడటం వల్ల పెద్ద ఎత్తున పైరవీకారులు చెలరేగిపోతున్నటువంటి స్థితి.